నమస్తే.
మనం తరచూ వినే మాట, పెద్దలు చెప్పారు, స్త్రీలు కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు అని. మన ఇంట్లో కాని బంధువుల మధ్య కాని ఈ సంభాషణ సాధారణమే. మరి అసలు పెద్దలు ఎందుకు ఇలాంటి నియమాలు లేదా సలహాలు ఇస్తుంటారు?
దీని వెనుక కారణాలు ఏమై ఉండవచ్చు? ఈ సంప్రదాయాలు, కట్టుబాట్లు ఎలా వచ్చాయి? ఈ ప్రశ్నల గురించి ఈరోజు కొంచెం వివరంగా తెలుసుకుందాం.
ఇది కేవలం ఒక అంశంపై చర్చ మాత్రమే. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. పెద్దలు ఇలా చెప్పడం వెనుక చాలా కారణాలు ఉంటాయి. ముఖ్యంగా తరతరాలుగా వస్తున్న సంప్రదాయాలు, ఆచారాలు ఒక కారణం. సమాజంలో స్త్రీ పాత్ర, కుటుంబ గౌరవం, కొన్ని పనుల వల్ల వచ్చే పర్యవసానాల గురించి వారికున్న అనుభవం నుండి ఈ సలహాలు వస్తాయి. కొన్నిసార్లు ఇది కేవలం వారి కాలంలోని సామాజిక పరిస్థితుల ఆధారంగా ఏర్పడిన నియమాలై ఉండవచ్చు. మరికొన్నిసార్లు స్త్రీల భద్రత గురించే వారు ప్రధానంగా ఆలోచించి కొన్ని పరిమితులను సూచిస్తారు. కుటుంబ బాధ్యతలు, ఇంటి వ్యవహారాలు వంటి అంశాలు కూడా ఇందులో భాగంగా ఉంటాయి. ప్రతి సూచన వెనుక ఒక ఉద్దేశ్యం ఉండవచ్చు, అది మంచిదైనా కాకపోయినా. కాబట్టి పెద్దల మాటలు తరచుగా సంప్రదాయం, అనుభవం మరియు వారి కాలంలోని సామాజిక కట్టుబాట్ల నుండి వస్తాయి. వారు చెప్పే ప్రతి మాటకు ఒక కారణముంటుందని గుర్తించాలి. అయితే ఆ కారణం ప్రస్తుత కాలానికి ఎంతవరకు సమంజసమో ఆలోచించుకోవడం కూడా ముఖ్యమే. కాలంతో పాటు సమాజం మారుతుంది, బాధ్యతలు మారతాయి. నేటి తరం ఈ సలహాలను వింటూనే తమ సొంత అవగాహనతో పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి విషయాలపై చర్చ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధన్యవాదాలు.